ఏదైతే రుణమాఫీ కావచ్చు, డ్వాక్రా డబ్బులు కావచ్చు, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ ఇట్లాంటివన్నీ కూడా మూడో ఏడు తర్వాత నుంచి ప్రారంభమైనాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంత గ్యాప్ తీసుకుంటారా ఈసారి? ఎందుకంటే ఇతను ఒక ఫార్ములా క్రియేట్ చేశాడు ప్రారంభమైన ఏడాదే సంక్షేమ అది ఇప్పుడు బాబు గారి ముందున్న కర్తవ్యం.
హ్మ్. ఇమ్మీడియేట్‌గా అప్పుడే స్టార్ట్ చేయడం. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఎంతకంటే ఎక్కువ ఆశ పెట్టుకున్నారు కాబట్టి అది చేసి ఆయన మాట్లాడితే ఖచ్చితంగా మాటకి వాల్యూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఆంధ్ర రాజకీయాల్లో ఎప్పటినుంచో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి కూడా వస్తున్న సాంప్రదాయం అదే. అంటే ముందు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కువ వాళ్ళు చెప్పిన హామీలు ఇవన్నీ అధికారం దిగిపోయే ముందు అమలు చేస్తారు. బాబు గారు అన్న అదే చేశారు. దాన్ని మొత్తం కంప్లీట్‌గా చేంజ్ చేశారు jagan గారు. కానీ అదే దెబ్బ కొట్టింది, జనాలకి గుర్తులేదు ముందే ఇచ్చేయడం వల్ల. ఈయన కూడా మళ్ళీ పాత ఫార్ములా మొదలు పెట్టబోతున్నారా? ఒక సంకేతమా బాబు గారు?
అవి ఆ సంకేతాలు ఎవడి నోటికొచ్చిందో అటు రాసేసుకోవడం అనేది. బేసిక్గా అయితే కనుక కుల పోలరైజేషన్ జరిగింది ఫస్ట్ టైం పూర్తి స్థాయిలో, అది క్లియర్గా కనబడుతున్నది.
హ్మ్.
కమ్మ సామాజిక వర్గం ఫుల్ పోలరైజ్ అయింది, యాంటీ jagan అయింది.
హ్మ్.
కాపు సామాజిక వర్గం ఫుల్ పోలరైజ్ అయింది, ప్రో పవన్ అయింది.
హ్మ్.
ఈ రెండింటిదే పెద్ద సెట్ బ్యాక్ jagan కి.
అవును. అవును. అవును.
ఇంకోటి భారతీయ జనతా పార్టీ కూడా కలవడం ఓ పెద్ద సెట్ బ్యాక్. ఇక్కడ గతంలో ఈ రెండు పార్టీల్లో కూడా తెలుగుదేశంతో విభేదించినటువంటి సందర్భంలో వాళ్ళ పార్టీలు గెలవన్న ఉద్దేశంతో jaganకి వెళ్ళి ఓట్లు పడ్డాయి, అవి వెనక్కి పోయినాయి.
హ్మ్. హ్మ్.
రెండోది ప్రభుత్వ వ్యతిరేకత అన్నటువంటిది ఇంపాక్ట్ చూపించింది.
హ్మ్.
అందువలన ఇప్పుడు 50% ఓట్లలో నా అవగాహన అయితే 3% గతంలో జనసేన నుంచి అటు వెళ్ళినాయి, అవి వెనక్కి వచ్చేసినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
2% బీజేపీ నుంచి అటు వెళ్ళినాయి, అవి వెనక్కి వచ్చేసినాయి.
హ్మ్. హ్మ్.
ఈ 5% వెనక్కి రావడం jaganకి 45 దగ్గరకు వచ్చింది.
హ్మ్.
మిగతా 5% 40కే వచ్చాడు కదా jagan, ఎందుకంటే అంతకుముందు 45% వచ్చింది 2014, ఈ దఫా 40కే వచ్చింది.
హ్మ్. హ్మ్.
అంటే ఆ 5%
హ్మ్.